హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు జీవనతరంగాలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. జీవనతరంగాలు పద్నాలుగవ భాగం. అనంత్ కాలేజీలో ప్రైజ్ వచ్చిందని రోజాకి గ్రాండ్గా పార్టీ ఇస్తా అన్నాడు. మనిషి జీవించడానికి గాలి, నీళ్లు, ఆహారం ఎంత ముఖ్యమో అతని మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలంటే సరదా కూడా అంత ముఖ్యం అని నమ్మిన రోజా వెంటనే ఒప్పుకుంది. సమస్యలుతో నిండిన ఎడారి లాంటి తన జీవితంలో అనంత పరిచయం ఒక వయాసిస్ లాంటిది. నూటికి తొంభై తొమ్మిది రోజులు ఇరుగు పొరుగు వాళ్ళ హేళనతో ఇంట్లో అత్తయ్య సాధింపుకు గురి అయిన తన మనసు ఆనందం తెచ్చిపెట్టుకుందామన్నా అందకుండా జీవోత్సవంలా జవంలా తయారవుతూ ఉంటుంది. అలా నీరసంగా జీవం లేనట్టున్న మనసుకి అనంత్ అప్పుడప్పుడు ఇలాంటి సరదాలు కల్పించి ప్రాణం పోస్తుంటాడు. తన ఈ నిర్భాగ్య జీవితంలో అపురూపంగా దొరికిన ఈ అవకాశాలని అర్థం లేని నమ్మకాలతో చేజార్చుకోవడం రోజాకి ఏమాత్రం ఇష్టం లేదు. అది కేవలం మూర్ఖత్వమే అవుతుందని రోజా ఉద్దేశం. అదీ కాకుండా అనంత్ చాలా మంచివాడు. ఇన్ని రోజుల ఇంత పరిచయంలో ఇంత సన్నిహితంగా వచ్చి కూడా ఒక్కనాడు కూడా అతను మాటల్లో కానీ చేతల్లో కానీ హద్దు మీరి ప్రవర్తించలేదు, వికార చేష్టలు ప్రదర్శించలేదు. లోకులంతా అతనితో తనకున్న పరిచయాన్ని గురించి కథలు కథలుగా చెప్పుకుని గుసగుసలాడటం, హేళన చేసి వెక్కిరించటం, కాస్త ఎదురైతే ఈటెల్లాంటి మాటలతో నిర్దాక్షిణ్యంగా గాయం చేయడం రోజాకి తెలియంది కాదు. రోజా చాలాసార్లు మనసులో ఒకవైపు సంఘాన్ని మరోవైపు అనంతుని చూ పెట్టి తూచి చూసింది. త్రాసుముళ్ళు ఎప్పుడూ మెల్లిగా అనంత వైపే మొగ్గేది. ఏ విధంగా తనకి సాయపడకపోగా కాస్త సందు దొరికితే చాలు అవమానించడానికి, పరాభవించి పకపకలాడటానికి అహర్నిశలు వెయ్యి కళ్లతో వెతికే సంఘాన్ని తను ఎందుకు లక్ష్య పెట్టాలి? ఆ విధంగా నిర్లక్ష్యం, మొండివాదన పెంచుకునేసరికి రోజాలో ఉన్న కాస్తో కూస్తో జంకు కూడా పోయింది. హైదరాబాద్లో ఈ మధ్యనే పూర్తి పాశ్చాత్య పద్ధతిలో అత్యంత అధునాతంగా అప్సరా అనే హోటల్ కట్టారు. రోడ్డు మీదకి అది కనపడే తీరు, లోపలికి వెళితే ఉన్న సౌకర్యాలు, దానిలో వేసి ఉన్న ఫర్నిచర్ అందంగా అద్భుతంగా ఉన్న ఫ్యామిలీ రూమ్స్, ఇవన్నీ చూసి రోజా ముగ్ధురాలయ్యింది. నీలం వెల్వెట్తో బంగారు రంగు అంచు కలిగి అనుకోవడాని ఆనుకోవడానికి సుఖంగా కాస్త వెనక్కి వంగినట్టున్న ఆ కుర్చీలను చూడగానే చిన్నపిల్లలా సంబరపడిపోతూ అబ్బా ఎంత బావుంది అంది. రోజా కళ్ళల్లో ఆ ఉత్సాహం మెరుపు చూడటం అనంత్కి చాలా సరదా. భగవంతుడు దయదలిస్తే రోజా తనని గుర్తించి అంగీకరించిన రోజాని ఈ భూగోళం అంతా తిప్పి చూపించాలనే ఆశ అతని ఆంతర్యంలో గూడు కట్టుకుని ఉంది.
తనంత తానుగా కాక రోజాయే తన దగ్గరికి రావాలని వాంఛిస్తున్నాడు అతను. అతనికి ఏది తెలిసినా తెలియకపోయినా ఒకటి మాత్రం బాగా తెలుసు. రోజా ఉద్దేశం తెలియకుండా ఒకడుగు తను ముందుకు వేస్తే రోజా పదడుగులు వెనక్కి వేసి పారిపోతుంది. ఒంటి మీద ఏమాత్రం స్పృహ ఉన్నా అలాంటి అవకాశం రానివ్వడు. అందుకే అతను ఓపికగా రోజాకి మిత్రుడిలాగా ప్రవర్తిస్తున్నాడు. ఎన్నోసార్లు రోజాని దగ్గరికి లాక్కోవాలని, నేను నీవాడిని అని చెప్పి నువ్వు నాదానివి అని కోరాలని ఎంత తీవ్రంగానో అనిపించేది. అలా అనిపించిన క్షణంలో తన మనసు అదుపు తప్పిపోతుందని తెలిసిన సమయంలో అనంత్ చటుక్కున రోజాతో చెప్పనైనా చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రోజాకివేవీ తెలియవు. అతను అలా వెళ్ళటంతో మొదట ఒకటి రెండు సార్లు ఆశ్చర్యపోయినా కంగారు పడినా తర్వాత తర్వాత అది అతనికో అలవాటని, చటుక్కున ఎక్కడో ఏదో చేయాల్సిన పని గుర్తుకు వచ్చి ఉంటుందని సరిపెట్టుకునేది. ఈరోజు కూడా అంతే. రోజా కళ్ళల్లో తారకలు మెరుస్తుంటే చిన్నపిల్లల విప్పారిన నేత్రాలతో అందంగా అమాయకంగా ఆ హోటల్ని పరిశీలిస్తుంటే అతనికి ఒక్కసారిగా ఆ సౌందర్యాన్ని దగ్గరికి లాక్కొని గుండెలకి హత్తుకోవాలనిపించింది. సాధారణంగా ఎప్పుడూ చురకత్తిలా చురుగ్గా వాడిగా నిర్లక్ష్యంగా ఉంటుంది రోజా. ఎప్పుడో గాని ఇలా అమాయకంగా తన్ను తాను మరిచినట్టుగా ఉండదు. అనంత్ మొదటే రిజర్వ్ చేసి ఉండటంతో బేరర్ వచ్చి ఇటు రండి అంటూ ఫ్యామిలీ రూంలోకి తీసుకెళ్ళాడు. ఏం తిందామంటావు? మెనూ కార్డు తీసి చూస్తూ అడిగాడు అనంత్. భోజనం రెడీగా చెప్పింది రోజా. ఇంత మంచి హోటల్లో సాంబారు, కొబ్బరి పెరుగు పచ్చడి లాంటివి ఇంకెంత రుచిగా ఉంటాయో అని ఊహిస్తూ అనంత్ నుదురు చిట్లించాడు. అబ్బా, ఎప్పుడు చూసినా లంకణాల మనిషి పచ్చం కోసం ఎదురు చూసినట్టు మాట్లాడతావు. ఆ భోజనం ఇక్కడ దొరకదు. సరే నువ్వే చెప్పు బుద్ధిమంతురాల్లా అంది రోజా. అనంత్ మెనూ కార్డు తీసి చూస్తూ చెబుతుంటే బేరర్ చెవిలోంచి పెన్సిల్ కాగితం తీసి నోట్ చేసుకున్నాడు. రోజా చెవి ఒగ్గి ఒక్క అక్షరం కూడా పొల్లుపోకుండా వింది. అనంత్ చెబుతున్నాడు. Tomato soup, vegetable pulao, two curries, tandoor roti, fruit salad, ice cream. Bearer వెళ్ళిపోగానే రోజా కంగారుగా అడిగింది, అనంత్ ఇవన్నీ శాకాహారమే సరేనా? నవ్వుతూ సమాధానం ఇచ్చాడు అనంత్. రోజా అనుమానం తీరిందానిలా నిశ్చింతగా వెనక్కి ఆనుకుని కూర్చుంది. కొద్దిసేపు ఇద్దరి మధ్య ఆ హోటల్కి ఎంత ఖర్చయి ఉంటుంది, ఎంత రాబడి ఉంటుంది, ఎంత లాభం వస్తుంది మొదలైన విషయాల మీద చర్చ జరిగింది. బేరర్ ప్లేట్స్ తెచ్చి ఇద్దరి ముందు పెట్టాడు. అనంత్ నాప్కిన్ ఒళ్ళో పరుచుకుంటూ హఠాత్తుగా అన్నాడు, రోజా, మా విజయ్ నిన్ను చూశాడు. నన్నా? మీ విజయ? ఎప్పుడు? నాప్కిన్ తీసుకోబోతున్న రోజా ఎగిరిపడినంత పనిచేసింది. అవును, నిన్నే. ఎప్పుడు, ఎక్కడా? ఆదుర్దాగా కుతూహలంగా అడిగింది. ఆ రోజు పార్కులో కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని ఒడ్డు పొడుగ్గా హుందాగా ఉన్న వ్యక్తి విజయ్ అని తెలిసిన తర్వాత ఇంకోసారి దగ్గరగా అతన్ని చూడాలని రోజాకి చాలా కోరికగా ఉంది. అనంత్ ముఖం మార్చుకుని చెప్పాడు, మొన్న ఒకసారి ఆ రోజు సాయంత్రం పూట నువ్వు రిక్షావాడితో పావలా కోసం యుద్ధం చేశావే అప్పుడు. ఎప్పుడు? ఓ, రోజా నవ్వేసింది. అనంత్ చాలా కష్టంగా అన్నాడు. రోజా, కొన్ని విషయాల్లో నువ్వు నా కోసమైనా నీ పద్ధతులు మార్చుకోవాలి. వెధవ నాలుగణాల కోసం ఆ రోజు నువ్వు అతనితో, అందులో విజయ్ చూస్తుండగా. బాగుంది, మీరలా దొంగచాటుగా చూస్తున్నారని నాకేం తెలుసు? మీ విజయ్ చూస్తున్నాడని తెలిస్తే పావలా కాదు పది అణాలు వాడికి ఎక్కువ ఇచ్చి పంపేదాన్ని. అయినా మీకు అదేం బుద్ధి? సరాసరి మా ఇంటికి రాకుండా భలేవాళ్ళు మీరు. రోజా చిరుకోపం ప్రదర్శించింది. అనంత్ జవాబు చెప్పలేదు. కాస్త ఆగి కుతూహలం అణుచుకుంటున్న కంఠంతో మళ్ళీ తనే అడిగింది. ఏమన్నాడు మీ అన్నయ్య? నిజం చెప్పమంటావా? బాగుంది, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు నేను నిజం కోరేది? నువ్వు రాక్షసిలా ఉన్నావన్నాడు. నీతో నేను పరిచయం పెంచుకుంటే కొరివితో తలగోక్కున్నట్టే అన్నాడు. ఏమాత్రం బుద్ధి ఉన్నా తక్షణం నీ స్నేహానికి స్వస్తి చెప్పమన్నాడు. రోజా నిటారుగా కూర్చుంది. ముఖం ఎర్రబడింది. గుండెల్లో మండిన కోపాన్ని నిగ్రహించుకుంటూ నవ్వు తెచ్చిపెట్టుకుంటూ, భేష్, ఆ కాస్త పరిచయంతోనే అంత బాగా చెప్పగలిగిన మీ విజయ్ తెలివితేటలు నేను అభినందిస్తున్నాను. అందుకే నిజం చెప్పమంటావా అని నేను మొదటే అడిగాను. వాడెలా అంటే నాకేం, నేను లక్ష్య పెడతానా? సముదాయింపుగా అన్నాడు అనంత్. ఎదుటివారి మంచి ఎల్లవేళలా మనల్ని గురించి నిజం కావాలని కోరుకోవడం మూర్ఖత్వమే. ఒక్కోసారి అవి చేదుగా భరించరానివిగా ఉంటాయి. అవి విని మనసు పాడు చేసుకునే కంటే అసలు తెలియకుండా దాటిపోవటమే ఉత్తమం. నోరు గలదని గయ్యాళిదని పెళుసుగా చిన్నప్పటి నుంచి ఇరుగు పొరుగు చేత అనిపించుకోవడం రోజాకి అలవాటే. కానీ ఇప్పుడు ఈ విజయ అభిప్రాయం భరించరానిదిగా, బాధగా, తనకు అన్యాయం జరిగినట్టుగా అనిపించసాగింది. జన్మలో ఇంకెప్పుడూ ఎవరి నోటి నుంచి తనని గురించిన అభిప్రాయం వినకూడదు. బేరర్ ఆఖరైటంగా ఐస్ క్రీం తెచ్చి ముందు ముందు పెట్టాడు. అనంత్ అప్పటికే చాలా ఎక్కువైపోయినట్టు ఆయాసపడుతున్నాడు. రోజాకి వెదవది ఇన్ని రకాలు తిన్నా, ఇవి ఇంత రుచిగా ఉన్నా అదేమిటో భోజనం చేసినా సంతృప్తి రాలేదు. మాట్లాడి మాట్లాడి అలసిపోయినట్లుగా అనంత్ మౌనంగా కూర్చున్నాడు. రోజా పరధ్యానంగా ఆలోచిస్తూ ఐస్ క్రీం కాస్త కాస్తగా నిదానంగా తింటుంది. ఇందులో వెనక నుంచి హఠాత్తుగా అను అన్న పిలుపు మృదుగంభీరంగా వినిపించింది. ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. గుమ్మం వైపు వీపు పెట్టి కూర్చుని ఉన్న అనంత్ చటుక్కున తల తిప్పి చూశాడు. గుమ్మానికి ఎదురుగా అనంత్కు అభిముఖంగా కూర్చున్న రోజా తలెత్తి చూసింది. గుమ్మంలో విజయ్ నిలబడి ఉన్నాడు. అతను అనంత్ వైపు చూస్తూ, ఒక్క నిమిషం నాతో రావాలి, పనుంది అన్నాడు లేచి రమ్మని ఆజ్ఞాపిస్తున్నట్టుగా. అనంత్ రోజా వైపు తిరిగాడు. ఇద్దరూ ముఖముఖాలు చూసుకున్నారు. అనంత్ వెళ్ళనా వద్దా అన్నట్టు చూస్తున్నాడు. వెళ్ళు, వెళ్ళి త్వరగా రా అంది రోజా. ఇప్పుడే ఒక్క నిమిషం, అసలు నేను ఇక్కడ ఉన్నట్టు వీడికెలా తెలిసిందప్పా గొణుక్కున్నట్టుగా అన్నాడు అనంత్. అడుగు నువ్వు, మెల్లగా అంది రోజా. అనంత్ లేచి వెళ్ళాడు. రోజా మెల్లగా ఐస్ క్రీం తింటోంది. పది నిమిషాలు గడిచాయి. రోజాకెలాగో ఉంది. ఎంతో అందమైన ఈరోజు ఈ అనుభవంలో విజయ్ రాక అపశృతిలా అనిపించింది.
విజయ్తో పాటు తనని గురించి అనంతతో అన్న మాటలు కూడా గుర్తుకు వచ్చాయి. తనను గౌరవంగా చూడని వారిని హీనంగా చూడటం రోజాకి అలవాటు. విజయ్ అంటే గౌరవం లేకపోగా నీరసంతో కూడిన అభిప్రాయం కలిగింది. ఇంతలో అడుగుల సవ్వడి వినిపించింది. అనంత్ వస్తున్నట్టున్నాడు. రోజా తలెత్తి చూస్తూ, ఏమిటింత ఆలస్యం? ఏమన్నాడు మీ యముడు? రోజా చటుక్కున ఆగిపోయింది. కళ్ళు వెడల్పయ్యాయి. చేతిలో స్పూన్ కిందికి జారిపోయింది. తిరిగి వచ్చింది అనంత్ కాదు, విజయ్. May coming? అతి వినయంగా అడిగాడు విజయ్. రోజా ఇంకా అలాగే చూస్తుంది. రెండవసారి మళ్ళీ అడిగాడు విజయ్. రోజా సమాధానం చెప్పలేదు. తనను కాదన్నట్టు తలదించుకుని చేతిలోంచి కప్పులోకి జారిపోయిన చెంచాని తీసుకొని మళ్ళీ నిదానంగా ఐస్ క్రీం తినసాగింది. విజయ్ సరాసరి లోపలికి వచ్చి అనంత్ ఖాళీ చేసి వెళ్ళిన కుర్చీలో కూర్చున్నాడు. రోజా నిటారుగా కూర్చుంది. విజయ్ మెనూ కార్డు తీసి చూసి బేరర్ రాగానే స్ట్రాంగ్ కాఫీ వన్ అని అర్ధి ఆర్డర్ ఇచ్చాడు. బేరర్ వెళ్ళిపోయాడు. రోజాకెలాగో ఉంది. విజయ్ కళ్ళకి కూలింగ్ గ్లాసెస్ ఉండటం వల్ల అతని ముఖంలో ఎలాంటి భావం ఉందో గుర్తించడానికి వీలు కావటం లేదు. కళ్ళెత్తి సూటిగా అతని వైపు చూడకపోయినా అతను తనని నిస్సంకోచంగా నకసిక పర్యంతం పరిశీలిస్తున్నాడని తెలుస్తూనే ఉంది. అతను అలా చూస్తుంటే అంత క్రితం నోటికి రుచిగా ఎంతో మధురంగా ఉన్న ఐస్ క్రీం వెగటుగా అసహ్యంగా తింటే వాంతి అయ్యేటంత చేదుగా అనిపించసాగింది. నా పేరు విజయ్. అనంత్ నాకు తమ్ముడు. విజయ్ తనే మాటలు కల్పించుకున్నాడు. తెలుసు. తెలుసా? ఎలా? కొద్దిగా ఆశ్చర్యంగా అడిగాడు. ఇది వరకు ఒకటి రెండు సార్లు అనంత్ దూరం నుండి చూపించాడు. విజయ్ నిటారుగా కూర్చున్నాడు. అలాగా? నాకు తెలియదు. వాడు నాకెప్పుడూ చెప్పనే లేదు. అనంత్ చేసిన ప్రతి పని మీకు చెప్పాలా? లేదే. క్షణం ఆగి, ఏం చెప్పకూడదని మీరు నేర్పుతున్నారా వాడికి అన్నాడు. ఒకళ్ళు నేర్పితే నేర్చుకునే మనిషి కాదు అనంత్. Thanks, వాడి గురించి అంత మంచి అభిప్రాయం ఉన్నందుకు. మంచివాళ్లను గురించి ఎప్పుడూ మంచి అభిప్రాయాలే ఉంటాయి. రోజా స్వభావమే అంత. కోపంగాని చిరాకుగాని కలిగితే మాటకి మాట తడుముకోకుండా చెప్పేస్తుంది. తనని రాక్షసి అన్న ఈ మనిషితో మర్యాదగా మాట్లాడాల్సిన అవసరం ఏమీ కనిపించలేదు రోజాకి. బేరర్ కాఫీ తెచ్చి విజయ్ ముందు పెట్టి వెళ్ళిపోయాడు. విజయ్ కూలింగ్ గ్లాసెస్ తీసి టేబుల్ మీద ఓ పక్కగా పెట్టాడు. రోజా తెచ్చిపెట్టుకున్న సాహసంతో నిర్భయంగా అతని ముఖం తీరుతెన్నులు గమనించసాగింది. అతని నుదురు విశాలంగా ఉంది. కనుబొమలు తీరుగా ఉన్నాయి. జుట్టు మెత్తగా పక్కపాపిడితో చక్కటి క్రాఫ్గా ఉంది. షుగర్ తీసి కాఫీలో కలుపుకుంటూ అడిగాడు విజయ్. మీ నాన్నగారు ఏం చేస్తారు? ఏం చేయరు. రోజా అన్న ఆ మాట విసురును బట్టి త అతను తలెత్తి చూశాడు. క్షణంసేపు ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. విజయ్ చూపుల్ని రోజా ఆకట్టి నిలిపేసిందో, రోజా చూపుల్ని విజయ్ పట్టి ఆపేశాడో ఇద్దరికీ తెలియదు. క్షణంసేపు తదేకంగా చూస్తూ అలాగే ఆగిపోయారు. రెండు నిమిషాలు గడిచాయి. క్రమంగా చివరికి విజయ్ తనే చూపులు మరల్చుకున్నాడు. ఆయన్ని నేను కలుసుకోవాలి. ఎందుకు? పనుంది. ఆయన్ని మీరు కలుసుకోవాలంటే మీరు స్వర్గానికి వెళ్ళాలి. విజయ్ మళ్ళీ తలెత్తి చూశాడు. ఈసారి అతని చూపులతో తన చూపులు కలవకుండా జాగ్రత్త పడింది రోజా. అంటే ఆ మాత్రం గ్రహించలేరా? స్వర్గంలో ఎవరుంటారు? నాకు తండ్రి లేరు. ఓ, I'm sorry, మర్యాద కోసం అన్నట్టుగా అన్నాడు. కాఫీ తాగుతూ అడిగాడు. అన్నదమ్ములున్నారా పోనీ? ఉన్నారు. ఎంతమంది? ఒక్కడే. ఏం చేస్తాడతను? ఏం చేయడు. ఏం చేయడా? వయసెంత? పద్దెనిమిది. విజయ్ ఆశ్చర్యంగా చూశాడు. రోజాకి ఒళ్ళు మండుతుంది. అయితే ఏదో ఒకటి చేయాల్సిన వయసేనే. చదువు పూర్తయిందా? అయిపోయింది. I see. మళ్ళీ నిశ్శబ్దం ఏర్పడింది. విజయ్కి కూడా చిరాకు రేకెత్తుకొస్తుంది. మొదట అతను ఇక్కడికి వచ్చే ముందు ఈ అమ్మాయితో మంచి చెడులు మాట్లాడి అనంత స్వభావం, అతని స్థితి చెబుదామనే వచ్చాడు. కోప్పడకుండానే సాధ్యమైనంత మృదువుగా అనంత్ని విడుదల చేయమని అడుగుదామనుకున్నాడు. కానీ అసాధ్యురాలైన ఈ రోజా కొరకరాని కొయ్య అని ఈ కొద్దిసేపట్లోనే తెలిసిపోయింది. అతని సహనం సడలిపోతుంది. మీ విషయం గురించి మాట్లాడాలంటే మీ తరపున ఎవరూ లేరా పెద్దవాళ్ళు? నా విషయం అంటే? ఎదురు ప్రశ్న వేసింది. విజయ్కి ఒళ్ళు మండింది. అనంతిని మీరు వివాహం చేసుకోవాలనే కోరిక గురించి. రోజా సమాధానం చెప్పలేదు. అయినా మీలాంటి వాళ్ళు పెద్దవాళ్ల అదుపాజ్ఞల్లో ఉంటారనుకోను. మీరు ఒప్పుకుంటే నేను మీతోనే మాట్లాడతాను. రోజా తలెత్తలేదు. విని విననట్టుగా ఉండిపోయింది. మీరు ఏ పని చేసినా ఒక ఉద్దేశంతో చేస్తారా, లేక తమాషాకి సరదాకి కూడా చేస్తారా? నాకేదైనా లాభం ఉంటే తప్ప నేనే పని చెయ్యను. ఖచ్చితంగా వచ్చింది జవాబు. విజయ్ కూలింగ్ గ్లాసెస్ చేతిలోకి తీసుకొని వాటిని అటూ ఇటూ తిప్పుతూ అన్నాడు. అనంత్ కాబోయే మామగారికి మీరు ఉత్తరం రాయటంలో మీ ఉద్దేశం? అనంత్ని ఇష్టం లేని పెళ్లి నుంచి తప్పించటమే. అందువల్ల మీకు కలిగే లాభం? ఇందులో లాభ నష్టాల ప్రసక్తి ఏముంది? ఇంత క్రితమేగా చెప్పారు లాభం లేకపోతే ఏ పని చేయనని. రోజా పట్టుబడిన దానిలా చూసింది. విజయ్ కళ్ళు కొంటెగా నవ్వాయి. రోజా తనని తాను సమర్థించుకుంటూ సవ సగర్వంగా అంది. బాగుంది. స్నేహితులకి దగ్గర వాళ్ళకి ఆ నియమం వర్తించదు. ఓహో, మీ ఉద్దేశాలకి సమయానుకూలతను బట్టి సవరణలు ఉంటాయన్నమాట. అతని మాటల్లో ఎత్తిపొడుపుని, వ్యంగ్యాన్ని రోజా బలవంతంగా భరించి స సహనంగా ఊరుకుంది. అయితే అనంతకి ఆ పెళ్లి తప్పించటంలో మీకు స్వలాభమైన ఆపేక్ష ఏమీ లేదంటారు, అవునా? అది నా అంతర్యానికి సంబంధించిన విషయం. ముక్కు మొహం ఎరిగిన వాళ్ళకి నా సువిషయాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
అనంత్ నాకు తమ్ముడు, వాడికి గార్డియన్ని నేను. ఒక మాటలో చెప్పాలంటే నా అనుమతి లభిస్తేనే గాని వాడి వివాహం జరగదు. ఐసి. ఇంత క్రితమే విజయ్ అన్నదాన్ని అచ్చంగా అలాగే అనుకరిస్తున్నట్టుగా అంది. అతని ముఖం ఎర్రబడింది. కుర్చీలో ఇబ్బందిగా కదిలి వెనక్కి వాలి రోజాని మళ్ళీ పరీక్షగా చూడసాగాడు. రోజా విజయ్ చూపులు లక్ష్యపెట్టని దానిలా చెంచాతో కాస్త కాస్త ఐస్ క్రీం తినసాగింది. అతను అలా చూస్తుంటే ఒళ్ళంతా కంబరంగా ఉంది. ఐస్ క్రీం కప్పు తీసి అతని మొహాన్ని విసిరికొట్టి లేచిపోవాలన్నంత కోపం వస్తుంది. ఎందుకలా చూడటం? విషయం ఏమిటో చెప్పేసి గబగబా వెళ్ళిపోకూడదు. ఇంతకీ అనంత్ ఎక్కడా? ఎంతసేపటికి రాడేంటి? ఏమయ్యాడు? ఈ ప్రశ్నలతో అనుమానాలతో వేగిపోతున్న రోజా మెల్లిగా ఎంత తక్కువగా తింటున్నా ఐస్ క్రీం అయిపోవటం చూసి ఆగిపోయింది. తినాలన్నా బాధగా ఉంది. అతను అలా ఎదురుగా కూర్చుని రెప్పవాల్చకుండా చూస్తుంటే తను పెద్ద రాక్షసి అయినట్టు, ముందు గంగాళం పెట్టుకుని దాంట్లోంచి పెద్ద తెట్టుతో తినకూడని పదార్థం ఏదో తింటున్నట్టు అనిపించసాగింది. విజయ్ చూపులకి అలాంటి శక్తి ఉండే ఉంది. విజయ్ ఉన్నట్టుండి అన్నాడు. అతని ముఖం కఠినంగా గంభీరంగా ఉంది. అనంత్ మీకు ఎలాంటి ఆశలు కల్పించాడో నాకు తెలియదు. కానీ కొన్ని కారణాల వల్ల వాడితో మీ వివాహం ఎలాంటి పరిస్థితుల్లోనూ జరగదని మీకు తెలియజెప్పడానికి ఈ అవకాశం కల్పించుకుని వచ్చాను. విజయ్ రోజాని పరీక్షగా గమనిస్తున్నాడు. అతను ఆశించినట్లు రోజా తలెత్తలేదు, కంగారు పడలేదు, కుర్చీలో ఇబ్బందిగా కదలలేదు. మేం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం, కాదనడానికి నువ్వెవరు మధ్య అంటూ ఆవేశంగా ఏవేవో అనలేదు. నిమ్మకు నీరెత్తినట్టు ముఖం చిట్లించి విసుగ్గా చూసింది. విజయ్కి పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఏమిటి అమ్మాయి ఉద్దేశం? నువ్వేమన్నా అనుకో, అనంతు నే చెప్పినట్టు వింటాడు అనే ధైర్యమా? అనంత్ నా గుప్పెట్లో ఉన్నాడు, నీ మాటలతో నాకేం పని అనే నిర్లక్ష్యమా? మండిపడిపోయాడతను. లేచి నిలబడుతూ అన్నాడు. ఆస్తిమంతుడని భర్తగా పొందాలని ఆడపిల్లగా మీ ఆరాటాన్ని ఆశల్ని నేను అర్థం చేసుకోగలను. కానీ అనంతకి భార్యగా తగిన వ్యక్తి వేరు. ఆ లక్షణాలు మీలో ఏమీ లేవు. విజయ్ జేబులు జేబులు తడుముకుని డైరీ ఒకటి తీసి దాంట్లోని పేజీ ఒకటి సరున చింపి పెన్సిల్తో గబగబా ఏదో గీసి ఆ కాగితాన్ని రోజా మీదికి విసిరేసి, ఇది నా అడ్రస్, నా అడ్రస్కి మీ కోరికల ఖరీదు, అనంతని మీ నుంచి విడుదల చేయడానికి కావలసిన ప్రతిఫలం అంకె వేసి పోస్ట్ చేస్తే దాన్ని మీరు ఏ రూపంలో ఎక్కడ అందజేయమంటే అలా అందజేస్తాను. వాడిని ఇలా రాబందుల్లాంటి ఆడపిల్లల చేతుల్లోంచి తప్పించటం నాకేం కొత్త కాదు అన్నాడు. రోజాకి అతనేం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. తన మీద పడి కింద పడుతున్న కాగితాన్ని చేత్తో పట్టుకుని చూసింది. ఆ కాగితం మీద విజయ్ అంత గబగబా గీసినట్టు రాసింది అతని అడ్రస్. విజయ్ కుమార్, M A L L B, Rajanilayam, Santhipuram, Hyderabad అని. తర్వాత మీకు ఆ ప్రతిఫలం ముట్టచెప్పే క్షణంలో మీరు నాకు అనంత్ మీకు రాసిన ఉత్తరాలన్నీ ఇవ్వాలి అన్నాడు విజయ్ డైరీ జేబులో పెట్టేసుకుంటూ. ఇవ్వకపోతే? చేతిలో ఉన్న కాగితం మీద నుంచి కళ్ళెత్తి సూటిగా అతన్ని చూస్తూ రెట్టించినట్టుగా అంది. ఫలితం మీరే చూస్తారు. సరే అంటే మీకు నాకు డబ్బు ఆశపెట్టారు. నేను లొంగిపోతానో లేదో మీరే చూద్దురుగాని. మీ ఉద్దేశం? మీరు కోరిన విధంగా అనంతిని నేను విడుదల చేయటం అనేది కల్లో కూడా జరగదు. రోజా చేతిలో ఉన్న కాగితాన్ని అతని మీదికి విసిరేసింది. విజయ్ స్తబ్దుడై నిలబడ్డాడు. క్షణంసేపు తన మీద పడి టేబుల్ మీద పడిన ఆ కాగితాన్ని రోజాని మార్చి మార్చి చూశాడు. రోజా ఏమాత్రం నదురు బెదురు లేనిదానిలా నిశ్చలంగా కూర్చుని అతని వైపు చూడసాగింది. విజయ్ మనసులో కలిగిన కోపాన్ని ఎంతో సహనంగా అదిమిపట్టినట్టు బిగబట్టిన అతని పెదవులే తెలుపుతున్నాయి. కొద్దిసేపు తదేకంగా రోజాని చూసిన అతను చటుక్కున అరచేతులు రెండు టేబుల్ చెరో అంచున ఆనించి కొద్దిగా ముందుకు వంగుతూ ఎంతో మృదువుగా మెత్తగా అడిగాడు. ఎందుకొచ్చిన నటన ఇది? మీరసలు పెళ్లి చేసుకున్న టైప్ కాదని, ఒకవేళ చేసుకున్న అనంత్ లాంటి వ్యక్తిని కల్లో కూడా భర్తగా స్వీకరించరని, సహించలేరని మిమ్మల్ని చూసిన మొదటి చూపులోనే గ్రహించాను. మీకు కావాల్సింది అనంత్ కాదని, వాడి డబ్బు ఆస్తి పొందటం కోసం మీరు ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నారని ఇప్పుడు తెలుస్తుంది. అతని కళ్ళు కొంటెగా చూశాయి. కంఠం అవమానం చేస్తున్నంత నిరసనగా పలికింది. పదును పెట్టిన మాటల్ని గురిచూసి విసురుతున్న వాడిలా అన్నాడు. అయినా మనలో మన మాట, పెళ్లి చూసుకుంటే ఏం ఏమొస్తుంది? మొగుడు, పిల్లలు, వెధవ బాదరబంది, ఇలా మనుషులని చేతిలో పెట్ చేతిలో పెట్టుకొని వదిలేస్తూ ఉంటే వయసు అయిపోయే లోపల ఎంతైనా పొ పొందవచ్చు, సంపాదించవచ్చు. నాలుగు రకాల మనుషులను చూచినట్టు ఉంటుంది. ఏం వ్యాపారం ఏమంటారు? రోజా మతిపోయిన దానిలా ఆ పరుషోక్తులకి రాయిలా కళ్ళు వెడల్పు చేసుకొని చూడసాగింది. చెప్పండి, ఏమంటారు? ఇప్పుడైనా నేను చెప్పిన దానికి ఒప్పుకుంటారా? ఒప్పుకోను. ఒప్పుకోకపోతే? మీ అంత మొండి మనిషి, తెలివి తక్కువ ఆడపిల్లని ప్రపంచంలో ఎక్కడా ఉండదనుకుంటాను. మీరు ఒప్పుకోకపోతే నేనేమ చే ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను కూడా చెప్పమంటారా? నేను తలుచుకుంటే చేయలేనిదంటూ ఏదీ లేదు. మిమ్మల్ని ఏ కేసులోనైనా ఇరికించి జైల్లో తోయించగలను. మీరు మీ సాటిగూళ్లలో సాటివాళ్లలో తలెత్తుకు తిరగలేని విధంగా అవమానం చేయగలను. అసలే నిటారుగా కూర్చున్న రోజా ఇంకా నిటారుగా కూర్చుంది. కానీ నాకు ఆ ఉద్దేశం లేదని చెప్తున్నాను. మీతో గుట్టుగా రాజీకి రావడానికే నేను సిద్ధంగా ఉన్నాను. రోజా పళ్ళ బిగువున సమాధానం ఇచ్చింది. అనంత్ నేను స్నేహితులం. మీ బెదిరింపులకి నేనేమీ భయపడను. భగవంతుడిని భగవంతుడు కూడా మా స్నేహాన్ని విడదీయలేడు. మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోవచ్చు. ఆడపిల్లకి ఇంత తెగింపు మంచిది కాదు హెచ్చరిస్తున్నట్టుగా అన్నాడు. మగవాడిని కదా అనే అహంకారంతో నోటికొచ్చినట్టు మాట్లాడడం మీకు మంచిది కాదు విసురుగా వచ్చింది సమాధానం. విజయ్ లేచి సరిగ్గా నిలబడి తెచ్చిపెట్టుకున్న శాంతంతో చెప్పాడు. ఆనాడు దూరం నుంచి చూసి అందమైన దానివే కాక అంతో ఇంతో తెలివిగలదానివై ఉంటావని ఆశపడ్డాను. అందుకే ఇంత మర్యాదగా నీతో సంప్రదింపులకి వచ్చాను. ఆడపిల్లకి ఇంత తెగింపు, దుస్సాహసం ఎప్పుడూ పనికిరాదు. వివేకం, విచక్షణా జ్ఞానం లోపిస్తే ఎప్పుడో ఒకసారి తెగిన గాలిపటంలా ఎక్కడో కూలిపోవటం జరుగుతుంది. అనంతకి కాబోయే భార్యకి వినయం మొదటి లక్షణంగా ఉండాలి. కుటుంబ సాంప్రదాయం గౌరవప్రదమై ఉండాలి. వాడి మీద కట్టుకున్న భర్తగా గౌరవం ఉండాలి కానీ వాడి ఆస్తి మీద ఆస్తి ఆశా వ్యామోహం ఉండకూడదు. ఈ లక్షణాలన్నీ మీలో ఉన్నాయో లేదో మీరు ఆలోచించి చూసుకోండి. తనకి కాబోయే భార్య ఎలా ఉండాలో అనంత్ నిర్ణయించుకోగలడు. మీ నిర్ణయాలకి తల ఒగ్గాల్సిన అవసరం అతనికి ఏమాత్రం లేదు. అతనికి ఇష్టం లేని పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేసే అధికారం మీకు అసలే లేదు. వాళ్ళమ్మ మీకు పెత్తనం ఇచ్చింది అతని ఆస్తి మీద కానీ అతని మీద కాదన్న సంగతి ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.